ఓం నారాయణ ఆది నారాయణ. ఓం నారాయణ ఆది నారాయణ.
ఓం నారాయణ ఆది నారాయణ. శ్రీ శ్రీ భగవాన్ వెంకటేశ్వర ఆశ్రమం అనేది అనపర్తి నల్లగాల వంతెన దగ్గర బ్రాహ్మణలో వెలిసి ఉన్న వెంకటేశ్వర గారు గొలగమూడి నుంచి నా కల్లో కనిపించి నువ్వు ఎదరు నిలబడి వెనకాల నేను చేయించుకుంటాను అన్నానండి. అలాగే ఇక్కడ ఆశ్రమం స్థాపించి ఇక్కడ ఇప్పుడు 11 సంవత్సరాలు పూర్తవుతుంది. రేపు ఆగస్టు 24 తారీఖు వస్తుందిలోకి. ఇక్కడ ప్రతి శనివారం కూడా అన్నదానం, సాయంత్రం హోమం అన్నీ చేస్తామండి. భక్తులు కొంగు బంగారమై తెలిసి ఉన్న భగవాన్ వెంకటేశ్వర గారు దినదిన అభివృద్ధి ప్రతి శనివారం కూడా అభివృద్ధి అవుతుందండి. అలాగే అందరి భక్తులు సహకారాలతో ఇక్కడ ప్రతి శనివారం అన్నదానం జరుగుతుందండి. అలాగే ఎవరైనా భక్తులు అన్నదానం చేయడానికి అయ్యే సహకరిస్తే ఇంకా సహకరించాలని కోరుతున్నాను. ఓం నారాయణ ఆది నారాయణ భగవాన్ వెంకటేశ్వర స్వామిని నమః.
ఓం నారాయణ ఆది నారాయణ.
తాతయ్య గారు కట్టమంటే
ఓం నారాయణ ఆది నారాయణ. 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 ఓం నారాయణ ఆది నారాయణ.
దా.
ఓం నారాయణ ఆది నారాయణ. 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 రాజమండ్రి వృద్ధ గౌతమి గోదావరి ఆ నీరు కాలువ ద్వారా సముద్రంలో కలుస్తుంది. ఈ కాలువ రాజమండ్రి గౌతమి గోదావరి అనపర్తి కాలువ ద్వారా కాకినాడ సముద్రంలో కలుస్తుంది. దీన్ని ఆంచుకునే వెంకయ్యస్వామి ఆశ్రమం. ఓం నారాయణ ఆది నారాయణ. ఓం నారాయణ ఆది నారాయణ.
జై నాగదేవత. శ్రీ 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 భగవాన్ వెంకయ్యస్వామి ఆశ్రమం, అనపర్తి నల్లగాల వద్ద బ్రాహ్మణ రేవు.
ధ్యాయే సర్వవిద్య సద్గురే నమః.
ధ్యాన మందిరం
సరస్వతి నమస్తుభ్యం.
అనపర్తి భగవాన్ వెంకయ్యస్వామి ఆశ్రమంలో ఓం నారాయణ ఆదినారాయణ ధ్యాన మందిరం కూడా ఉంది.
ఓం నారాయణ ఆదినారాయణ
ధ్యానం చేసుకునేటువంటి భక్తులు వచ్చి ధ్యానం చేసుకోవచ్చు. ఓం నారాయణ ఆది నారాయణ.
ఓం నారాయణ
ఓం నారాయణ ఆది నారాయణ మెడిటేషన్ హాల్. ఓం నారాయణ ఆది నారాయణ.
చైతన్యలింగాయ నమః.
కాలువ పక్కనే పచ్చని చెట్ల మధ్యలో ఈ ఆశ్రమం ఉంది.
ఓం సర్వవ్యాపినే నమః. ఓం దిగంబరాయ నమః.
చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ మెడిటేషన్ చేసుకున్న,
ఓం కేవల్యాయ నమః.
ఇక్కడికి వచ్చి పూజలు ధ్యానాలు చేసుకున్న చాలా చాలా బాగుంటుంది మెడిటేషన్ హాల్.
ఓం విశ్వసాక్షిణే నమః. ఓం సర్వదేవస్వరూపాయ నమః.
ఓం నారాయణ ఆది నారాయణ.
ఓం నామరూప రాజేశ్వరాయ నమః.
ప్రతి శనివారం మహాన్నదాన కార్యక్రమం.
ఓం సర్వత్ర సిద్ధాయ నమః. నమః. ఓం యోగ యోగ్యోయ నమః.
ఓం నారాయణ ఆది నారాయణ.
ఓం యోగగమ్యాయ. ఓం సర్వసిద్ధి సేవితాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం విఘ్న ఓం సమదర్శినే నమః.
ఓం నారాయణ ఆది నారాయణ.
ఓం ఆత్మరూపక యజ్ఞ ఓం సదాచార విగ్రహాయ నమః. ఓం ఆచారవర్జితాయ నమః. ఓం యజ్ఞాయ నమః. ఓం యజ్ఞపురుషాయ నమః. ఓం యజ్ఞభోక్త ఓం జ్ఞానయజ్ఞాయ నమః. ఓం భోగయజ్ఞాయ నమః. ఓం భక్తి యజ్ఞాయ నమః. ఓం సదగ్నికుండాయ నమః. ఓం తీర్థపాదాయ నమః. ఓం దృశ్య దృశ్య.